ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? మా అనుదిన ప్రార్థన కార్యక్రమం ద్వారా ప్రతిరోజు మీ గృహాల్లో ప్రార్థన చేసుకోవడానికి, కొద్దిపాటి వర్తమానం అందించడానికి దేవుడు కృప చూపుతూ ఉన్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, దేవునితో మీరు సంబంధం లేని వారిగా జీవించినప్పుడు చాలా ఇబ్బంది పడతారు. ఉదయం లేవగానే మీ పడకల్లో మీద నుంచి లేచి దేవుని పాదాలు పట్టుకుని అప్పుడు మీ గడపలు దాటండి. దేవుడు తప్పకుండా మీకు అన్ని వేళలా తోడై ఉంటాడు. కనుక ఈ ఉదయం మీరు గమనించినట్లయితే మనుషులు ఎదుట మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి చూడండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. చాలా చక్కని మాటను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచినట్లు అంటే మనుషుల దగ్గర మనం ఉన్నప్పుడు మన సత్క్రియలు అయితే ఉన్నాయో వాటిని చూసినప్పుడు మన దేవుణ్ణి వారు మహిమపరచాలి. ఈ దినాన అలాంటి విధానమే లేదు. మనల్ని బట్టి దేవునికి అవమానం తీసుకొస్తా ఉన్నాం. మనం సత్క్రియలు చేయటం అట్టుపెట్టి ఉన్న స్థితిలో చాలా దారుణంగా బ్రతుకుతున్నాం. అందుకని మీ దేవుడు గొప్పోడు కదా, మీరేంటి ఇలా ఉన్నారని అవమానం తెస్తూ ఉన్నాం. కనుక వాక్యం ఏం చెప్తుందంటే మీ సత్క్రియలను చూచి మీ తండ్రిని మహింపరచాలి. ద్వారకా ఉంది చూడండి బైబిల్లో, ఆమె భర్తను కోల్పోయి మిషన్ కుట్టుకుంటూ అనేక మందికి బట్టలు, అనేక మంది సత్క్రియలు చేసినప్పుడు ఆమెను బట్టి దేవుణ్ణి కనపరిచారు, మహింపరిచారు. ఈరోజు క్రైస్తవులు అని మనము మన దేవుణ్ణి బట్టి కాక మన సత్క్రియలను బట్టి కూడా దేవుణ్ణి మహిమపరచాలని ఆశపడుతూ ఉన్నాను. కనుక ప్రియమైన బిడ్డలారా, ఈ ఉదయము అలాగే మరొక మాట ఏం చెప్తూ ఉన్నారంటే మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మన వెలుగు ఆరిపోతూ ఉంది, ప్రార్థన లేక, మన వెలుగు సరైనటువంటి విధానం లేక ఆరిపోతూ ఉంది. కనుక దయతో మన వెలుగును ప్రకాశింపనీయచ్చే ప్రార్థన అనే నూనెతో విశ్వాసంతో మనం ఉన్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. కనుక అలాంటి జీవితాన్ని కలిగి ఉండి దేవుని మహింపరచాలని కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీరు మాకు తోడయ్యుండి మీ సత్క్రియలు కలిగి ఉండాలని చెప్పారు. అలాగే మేము సత్క్రియలు కలిగి జీవించే కృప ఇమ్మని, కుటుంబాన్ని బిడ్డలు దీవించిన భార్య భర్తలకు సమాధానము, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును కలుగు చేయమని యేసునామములో అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you all. అందరికీ వందనాలు.